ఈ రోజు నుంచి నేను అనుకుంటున్నాను, నాకు బాధగా ఉంది, వేదనగా ఉంది, శోకంగా ఉంది, దుఃఖంగా ఉంది, చాలా చెత్తలా ఉంది అని బాధపడుతూ కూర్చోవాలి అని అనుకోవటం లేదు. అలా బాధపడి నాకు ఉన్న కొంచెం మైండ్ను కూడా పోగొట్టుకోవాలని అస్సలు అనుకోవటం లేదు. సరే, ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఇచ్చిన రెండు ఫొటోస్లలో ఒక ఫోటో చెప్పండి ఏది బాగుంది అని. నేను రీసెంట్గా ఇచ్చిన ఒక పాట ఏంటంటే నువ్వేరా అండ బంగారు కొండ అని ఒక పాటని ఇచ్చాను. నాకైతే ఆ పాట చాలా బాగా నచ్చింది. ఎవరైతే మీ అమ్మని మిస్ అవుతున్నారు, లేదంటే మీ అమ్మతో స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు, లేక చేయలేకపోతున్నారు, అలాంటి వాళ్ళు, లేదా ఎవరైతే అమ్మలాంటి ప్రేమ అమ్మాయి మీకు చూపిస్తుందో, ఆ అమ్మాయి మిమ్మల్ని ఒక కొడుకులాగా, ఒక బిడ్డలాగా ట్రీట్ చేస్తుందో, ఒక తల్లిలాగా నిన్ను ప్రేమిస్తుందో గుర్తుకు వచ్చింది అంటే ఆ అమ్మాయికి లేదా మీ అమ్మకి ఈ పాటని షేర్ చేయండి. ఒకసారి వెళ్ళి ఆ పాటని చూడండి. సో నేను మరలా ఇంకొంచెం ఎమోషనల్గా ఆ పాటని రీక్రియేట్ చేశాను. ఆ పాట కోసం ఏమి ఫోటో పెట్టాలో నాకు అర్థం కావటం లేదు. ఈ రెండిట్లో ఏ ఫోటో పెడితే బాగుంటుంది సజెస్ట్ చేయొచ్చు కదా నాకు. సరే, అందరికీ మంచి రోజు. ఉంటాను.